గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలో గంజాయి అణచివేతకు శాసనసభ్యులుగా ఎన్నికైన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తనదైన శైలిలో చర్యలు చేపట్టారు. ఎన్నికలప్పుడు తెలిపిన విధంగా గెలిచిన వారం రోజుల గంజాయిపై ఉక్కుపాదం మోపేలా పోలీసు యంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి గంజాయి పట్టివేతకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అందులో భాగంగా ఆదివారం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎనిమిది మంది గంజాయి కలిగి ఉన్న నిందితుల అరెస్ట్ చేశారు. గంజాయి విక్రయిస్తున్న బాలాజీరావుపేటకు చెందిన ఎనిమిది మంది నిందితులు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నలభై వేల రూపాయల విలువైన రెండు కేజీల గంజాయిని త్రీ టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్యే మనోహర్ గంజాయిపై దృష్టి పెట్టాలని తమకు సూచించారని, ఇతర రాష్ట్రాల నుంచి గంజాయిని తెచ్చి తెనాలి ప్రాంతానికి తీసుకొచ్చి వివిధ వ్యక్తుల ద్వారా వివిధ ప్రాంతాలలో విక్రయిస్తున్నారని తెలిసింది అని అన్నారు. త్రీ టౌన్ పోలీసులు చాకచక్యంగా వివరించి గంజాయి నిందితులను పట్టుకున్నారని, వారి వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. గంజాయిని విక్రయించినా సేవించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీఎం రమేష్ హెచ్చరించారు.
సార్ సార్ మేము ఇటే వెళ్ళొచ్చాము సార్, మళ్ళీ అటు వెళ్తాం సార్.
సార్ సిఐ గారు
కాల్ ఉందంటే ఒకటి వచ్చాము, పక్క లైన్లోకి వెళ్తున్నాం సార్. నమస్తే సార్.
సార్ ఒకసారి సార్ సార్.